ఈరోజు డాక్టర్ రవిశంకర్ గారు అలాగే డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఒమెగా హాస్పిటల్కి ఇన్వైట్ చేయటం, ఇప్పుడే ఏదైతే ఆ టెస్టింగ్ సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్లు కూడా ఇనాగ్రేట్ చేసి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఒమెగా హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ గారు ఈ మొబైల్ ఈ టెస్టింగ్ కూడా పెట్టారు. అంటే హాస్పిటల్ దాకా వచ్చి ఇక్కడ చేసుకోకపోయినా మీ దగ్గరికే నేరుగా అది తీసుకొచ్చి ఆ ఎక్విప్మెంట్ ద్వారా కూడా టెస్ట్ చేసే సిస్టమ్ పెట్టారు. తర్వాత వన్స్ అది ఐడెంటిఫై అయిన తర్వాత దానికి ప్రాపర్ ట్రీట్మెంట్, దానికి కీమో ఇస్తారా, రేడియేషన్ ఇస్తారా, లేదు సర్జరీ చేస్తారా, లేదు ఇంకేమైనా వేరే మెడిసిన్ ద్వారా అవుతుందా ఏంటనేది డాక్టర్స్ డిసైడ్ చేసి వాళ్ళు దాన్ని చేస్తారు. కానీ రిక్వెస్ట్ చేసి కూడా ఏంటంటే ఇయర్లీ వన్స్ వచ్చే క్యాన్సర్ డే కాకుండా when ever possible మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు దీని మీద ఒక చిన్న ఇంటరాక్షన్ సెషన్స్ అవగాహన అవి పెట్టి దీని మీద వాళ్ళు కొంచెం ఎడ్యుకేట్ చేస్తే కామన్ పబ్లిక్ కూడా దీని మీద అపోహలు పోతాయి. వాళ్ళు రెగ్యులర్ చెకప్స్ కూడా చేసుకుంటారు. ఇదివరకైతే మనం చెకప్ చేసుకోవాలన్నా కూడా దానికి చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు అలా కాదు, మీ దగ్గరికే అన్ని ఎక్విప్మెంట్లు వస్తున్నాయి. హాస్పిటల్స్ కూడా నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ వచ్చాయి. అవి కూడా ఛార్జెస్ కూడా చాలా మినిమైజ్గా వచ్చేసినాయి. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ రెగ్యులర్ చెకప్స్ చిన్న అనుమానం ఉన్నా లేకపోతే పీరియాడికల్ చెకప్స్ ఏమైనా చూసుకొని వాటి మీద ప్రాపర్గా అవగాహన పెంచుకొని ఆ మెడిసిన్స్ అవి తీసుకుంటే మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మనకి వైజాగ్లో హెల్త్ సిటీ ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు దీన్ని హెల్త్ సిటీని ప్లాన్ చేయటం, ఈరోజు మొత్తం అపోలో దగ్గర నుంచి అన్ని హాస్పిటల్స్ ఈ చుట్టుపక్కలే వచ్చాయి ఒక మంచి కాన్సెప్ట్ తోటి. మరి ఒమేగా కూడా రావడంతో దీంతో ఒక కంప్లీట్నెస్ వచ్చిందని అనుకుంటున్న హెల్త్ సిటీకి. ఈ హెల్త్ సిటీలో మరి అన్ని ఫెసిలిటీస్ కూడా ఇంకా ఏమైనా ఉన్నాయో కొంతమంది మధ్య వచ్చి కలిసి చెప్పారు. అవి కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. అవి కూడా మిగతా కంప్లీట్ చేయాల్సినవి ఏమైనా ఉంటే అవి కూడా కంప్లీట్ చేసి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ హెల్త్ సిటీ చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ.
వరల్డ్ క్యాన్సర్ డే అంటే ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఈ క్యాన్సర్ గురించి అవేర్నెస్ కోసం జరుపుకునే దినం అన్నమాట. ఈరోజు గణాంకాలు చూసుకున్నట్లయితే మన భారతదేశంలో ఒక సంవత్సరానికి 1,40,00,000 మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. అలాగే ఒక 90 లక్షల మంది ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. సో ఇటువంటి తరుణంలో మనందరం కలిసికట్టుగా ఈ క్యాన్సర్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయటంలో మనం ముందుకొస్తే ఆ మనం వేసే ముందడుగుతో ఎంతోమందికి ఎంతో విధంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనం ఈరోజు ఈ క్యాంప్ చేయడానికి కారణం ఏంటంటే, మహిళల్లో ఈ రొమ్ము క్యాన్సర్ చాలా ఎక్కువ శాతం మనం గుర్తిస్తున్నాం కాబట్టి ఈరోజు సార్ అంగీకరించారు కాబట్టి ఈ క్యాంప్ కండక్ట్ చేసి ఈ క్యాంప్ ద్వారా I breast అనే ఒక స్కానింగ్ సిస్టమ్ని, అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ చేయటం కానీ, అలాగే మ్యామోగ్రామ్ కూడా ఇంచుమించు అది 2500 నుంచి 3000 రూపాయలు ఖరీదయ్యే మ్యామోగ్రామ్ కూడా ఈరోజు ఏ పేషెంట్స్కి అయితే ఉపయోగపడుతుందో వాళ్ళందరికీ ఉచితంగా చేయడానికి మేము ఈరోజు ముందుకు వచ్చాము.